సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏసీల్లోన మనకు ఏం రేట్స్ నడుస్తున్నాయి అనేది ముఖ్యంగా <clears throat> సమాచారం అయితే ఇవ్వడానికి వచ్చాను అనమాట. ఏం ఈరోజు మైక్ తీసుకున్నాను, ఏదో కొత్తగా చేయడానికి ఏం లేదండి. నా వాయిస్ అయితే చాలామందికి క్లారిటీగా వినపడటం లేదు, అందుకు ఈ మైక్ అయితే నేను కొనుగోలు చేశాను అనమాట. ఇది వచ్చేసి మనకు ఐదు వందల ఇరవై రూపాయలు అయితే మనకు ఆన్లైన్లో పడ్డది. డిస్కౌంట్ పోతూ నాకైతే నాలుగు వందల అరవై రూపాయలకైతే వచ్చిందనమాట. ఏమి అనుకోద్దండి, దీని గురించి ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా అంటే ఎవరన్నా నా ఛానల్ను చూసే ఇంకా యూట్యూబ్ ఛానల్ పెట్టింటారనమాట. నా ఛానల్ చూసే కాదు, చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టింటారు. వాయిస్ క్లారిటీగా రావడానికైతే తక్కువ బడ్జెట్లో ఈ మైక్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇది అనమాట. మనం చూసుకున్నట్లయితే పవర్ ఆఫ్ ఆన్ ఇక్కడ ఉంటుంది. ఈ వాల్యూమ్ పెంచుకోవడానికి తగ్గించడానికి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. ఇదంతా రైతులకైతే అనవసరమనే చెప్పుకోవాలి. నేను ఎందుకు ఇంప్లిమెంట్ ఇస్తున్నా అంటే ఏదో కొత్తగా చేసినా అని కాదు, బాగా వాయిస్ అనేది వినపడుతుందా లేదా అని కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకు డబ్బీ చూసుకున్నట్లయితే మొన్న మార్కెట్ అయితే సోమవారం చాలా డౌన్లో నడుస్తుందన్నమాట. చాలా ఎందుకు డౌన్లో నడుస్తుందంటే ఈ ఎలక్షన్ సిచ్యువేషను, వ్యాపారస్తులు కూడా రావటం లేదనమాట. ఈ డబ్బులు తీసుకురావడానికి కానీ ఈ అల్లర్లు సృష్టిస్తారని చాలామంది అసలుకి వ్యాపారస్తులే రావటం లేదనమాట. వచ్చినా కూడా దాచిపెట్టుకొని రేట్స్ అనేవి వేస్తున్నారని చాలామంది రైతులు అయితే కంప్లైంట్ అనమాట. ఇప్పుడు డబ్బులు మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల కాటి నుంచి ఇరవై రెండు, ఇరవై, ఇరవై నాలుగు వేలు అయితే పోవడం జరుగుతుంది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీవి ముప్పై ఒక వెయ్యి రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి చాలామంది రైతులకు డీలక్స్ క్వాలిటీలకి ఇది పొంతన లేదు. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు వచ్చేపాటికి మనకు ముప్పై ఐదు వేలు ఆ మధ్య నడసల్లా. ఎందుకు ఉన్నట్లుండి ఇంత ధర తగ్గిందంటే ఇదే కారణం అనమాట. ఈ చాలామంది రైతులు ఈ <clears throat> June నాలుగు తర్వాత పోదామని చాలామంది అయితే ఆలోచన చేస్తున్నారు. ఈ ప్రస్తుత పరిస్థితుల్లోనే ఈ ఎలక్షన్ సిచ్యువేషన్లోన ఈ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే స్టాక్ ఎక్కువగా ఉంది, వాళ్ళు డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు మనకి ఆటికి చిక్కితే వాటికి మనకు టెండర్ వేయడం జరుగుతుందన్నమాట. టెండర్ కానీ ఏసీల దగ్గరకు వచ్చినా కూడా చాలామంది అయితే వ్యాపారస్తులు <clears throat> double game ఆడుతున్నారు అనమాట. రైతులు ఎక్కువ వచ్చినప్పుడు రేట్లు తక్కువ వేయడం, ఎక్కువ వచ్చినప్పుడు చాలామంది వ్యాపారస్తులు రైతులు తక్కువగా ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్లు అయితే ఎదురవుతున్నాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఇది ఇరవై ఇరవై రెండు వేలు దాటుతుంది అనుకున్నాను, అయినా కూడా ఇప్పుడు కూడా పదహారు నుంచి పద్దెనిమిది వేలే పోతుంది. ఎందుకంటే చాలామందికి విదితమే ఈ ఎలక్షన్ సిచ్యువేషన్లోన ఇది తగ్గుతుందా అని. ఈ సింజెంటా టూ జీరో ఫోర్ త్రీకి అయితే ఆ కాంబినేషన్ అయితే లేదు. ఎందుకంటే ఈ కారానికి చాలా విలువైన పంటగా చెప్పొచ్చు ఈ టూ జీరో ఫోర్ త్రీ. అందుకే ఈసారి పదివేలకే ఫస్ట్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నామంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఎందుకు కొంటున్నారంటే వాళ్ళకి డిమాండ్ అనేది ఉంది టూ జీరో ఫోర్ త్రీకి. అందుకే రైతులకి అమ్ముకోండి అమ్ముకోండి అని చెప్పాను అనమాట. చాలామంది రైతులైతే తెలిసిన వాళ్ళు అయితే చాలామంది పదహైదు నుంచి ఇరవై వేలు లోపల పంట వచ్చినా కూడా, అంటే పంట పదహైదు క్వింటాల నుంచి ఇరవై క్వింటాలు వచ్చినా కూడా చాలామంది ఇవ్వడానికి సముఖంగా లేరు. కొంతమంది రైతులైతే ఒక మూడు వందల బస్తాలు నాలుగు వందల బస్తాలు కూడా అమ్ముకున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది రైతులు ఒక యాభై సంచులు నలభై సంచులు అట్లా తెంపుకుంటున్నారు. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే మనకు రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై మూడు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇది వచ్చేసి మ్యాక్సిమం రేట్స్ అనమాట. మీడియం క్వాలిటీ డీలక్స్ క్వాలిటీకి వచ్చే వాటికి టాప్గా చూసుకున్నట్లయితే డీల డబల్ డి ఇరవై ఆరు వేల ఐదు వందలు అయితే వెళ్ళడం జరుగుతుంది. కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ ఏసీల్లో రేట్స్ అనమాట. మనకు హుబ్లీను బ్యాడిగా ఈ బళ్ళారి ఏసీల్లోన ఈ ఈ రేట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఈ ఒక రోజు అయితే పంతొమ్మిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. అదే ఇరవై రెండు బస్తాలు ఇది బళ్ళారి ఏసీలో అయితే పోవడం జరిగిందనమాట. రైతులైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు, రేట్స్ అయితే తక్కువగా ఉన్నాయి, మీరు ఎవరిని చెప్పొద్దన్న వీడియోలోనే అది ఇది అంటున్నారు. అయినా వినటం లేదు. ఈ ఎలక్షన్ సిచ్యువేషన్లో కూడా చాలామంది అవసరాలు బట్టి రైతులు తెంపుకోవడానికి మార్కెట్కు వస్తున్నారనమాట. మార్కెట్కి కానీ ఏసీ చెక్కింగ్కి వచ్చి అట్లే మనకు టెండర్ వేస్తే అట్లే ఇస్తామనే చాలామంది సిచ్యువేషన్లో వస్తున్నారు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదివేల నుంచి స్టార్ట్ పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది. గుంటూరు చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక elite four double six sixty six three చూసుకున్నట్లయితే ఇవి పదహైదు వేల నుంచి స్టార్ట్ పదిహేడు వేలు టాప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ దేవనూరు డీలక్స్ కూడా మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. పదమూడున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇదండి సమాచారం. మనకు మీడియం క్వాలిటీలు వచ్చేసి పద్దెనిమిది వేల కాటి నుంచి ఇరవై ఐదు వేలు అయితే డబ్బీ డీలక్స్లు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ రేట్స్కి అయితే ఇవ్వడానికైతే వద్దు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న మొన్న మార్కెట్లో ముప్పై నాలుగు ముప్పై ఐదు నడిచినాయి. ఆ రేట్స్కి అయితే ఇవ్వండి అని చెప్పాను. ఇప్పుడైతే డౌన్లో ఉన్నాయి, ఇప్పుడైతే వద్దనే చెప్తున్నాను. ఎందుకంటే ఉన్న ఉన్న ఇన్నాళ్ళు ఉండి మళ్ళీ ఐదారు వేలు డిఫరెన్స్ అయితే రైతుకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక పదహైదు ఇరవై రోజులు ఓర్పు పట్టినట్లయితే మళ్ళీ రేట్స్ అనేవి ముప్పై పైన నడచవచ్చు. అప్పుడైతే రైతులు ఇవ్వడానికి సముఖంగా కూడా ఉంటారనమాట. ఎందుకంటే ఇది వచ్చేపాటికి మనకు ఈ జూలై జూన్ మనకు విత్తనం అనేది స్టార్ట్ అవుతుంది. చాలామంది ముందునే పెట్టి చాలామంది నష్టపోయేటట్లున్నారు. ఎందుకంటే ఈసారి కూడా తెల్లగాయలు పడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువగా రావడం జరుగుతుంది. మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులైతే నా ఛానల్ చూసే ప్రతి ఒక్క రైతులకి తెలిసే వర్షాల గురించి కూడా నా గ్రూప్లో కూడా అప్డేట్ అయితే ఇస్తుంటాను. నాది వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది, కింద లింక్ అయితే ఇస్తాను, మీరు జాయిన్ కండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ మైకు వల్ల ఏమన్నా వాయిస్ ఎక్కువగా వినపడుతుందా, ఇది బాగా వర్క్ చేస్తుందా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చెప్పేదానికన్నా మీరు సజెషన్ ఇచ్చినట్లయితే బాగుంటుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.